ఇక ఏపీలో వర్షాలు తగ్గిన ఎగువ జలాలలో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. బ్యాక్ వాటర్ ప్రభావం వల్ల Polavaram నిర్వాసితులు మరోసారి మునక తప్పలేదు. ఇక Polavaram ప్రాజెక్టు స్పిల్వే వద్ద ముప్పై మూడు పాయింట్ సున్నా మూడు మీటర్ల నీటి మట్టం నమోదు కాగా స్పిల్వే నుంచి నలభై ఎనిమిది గేట్లు ఎత్తి పది లక్షల డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్ల గోదావరి జలాలు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో ముందస్తుగా ముంపు గ్రామాలను అధికార యంత్రాంగం ఖాళీ చేయిస్తున్నారు. నిర్వాసితులు తట్టాబుట్టా సర్దుకొని ఆటోలు, ట్రాక్టర్లలో సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇక జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, జిల్లా S P Shivakishore, joint collector Lavanya వేణిలు ముంపు గ్రామాల్లో విస్తృత పర్యటన చేస్తున్నారు. కుక్కనూరు మండలం కౌండిన్యా ముక్తి, వేలేరుపాడు మండలం చాకర్పల్లి గ్రామాలకు గోదావరిపై పడవలలో ప్రయాణం చేసి సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. ఇక సహాయక చర్యలు చేస్తూ వైద్య శిబిరాలు, పునరావాస కేంద్రాలను పరిశీలిస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్.
సౌజన్య, అటు ఎగువ రాష్ట్రాల నుంచి వస్తున్న జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు జిల్లా ఉన్నతాధికారులు అందరూ కూడా ఆ ముంపు గ్రామాల్లో పర్యటిస్తూ వారందరినీ కూడా ఇల్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు రావాలంటూ కూడా వారిని పిలుపునిస్తున్నారు. అలాగే ఆ టార్పాలను కూడా అందజేస్తున్న పరిస్థితి ఉంది. వారందరూ కూడా అటు మొత్తం సామాన్లన్నీ కూడా సర్దుకొని ఆటోలు, ట్రాక్టర్లలో తమ ఇళ్లను వదిలి, గ్రామాలను వదిలి ఈ రోజు పునరావాస కేంద్రాలకు కానీ ఎత్తైన ప్రదేశాలకు కూడా వలస వెళుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ వరదలు మరి మూడు రోజుల్లో పాటు కూడా ఇంకా ఉధృతంగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఎగువ మహారాష్ట్ర నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా భారీగా వరద నీరు వస్తుంది కాబట్టి ఎవరు ఆ గ్రామాల్లో ఉండొద్దంటూ కూడా ప్రస్తుతం యంత్రాంగం హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే జూలై వచ్చినప్పుడు ప్రతిసారి కూడా జూలై నుంచి సెప్టెంబర్, అక్టోబర్ వరకు దాదాపు మూడు నాలుగు సార్లు ఈ గోదావరి వరద రావడం, ఆ Polavaram నిర్వాసిత ముంపు గ్రామాలను కూడా ముంపుకు గురవడం అనేది ప్రతి ఏటా కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ ఏడాది కూడా వారు ముంపుకు గురి కాక తప్పలేదని కూడా చెప్పుకోవచ్చు. దీంతో ప్రస్తుతం ఆ కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో, ఏలూరు జిల్లాలో ఉన్న గ్రామాలతో పాటు అల్లూరు జిల్లాలో కూడా అటు ఎటపాక, చింతూరు డివిజన్ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కూడా ఈ రోజు ముంపు బారిన పడి ఆ సామాన్లతో, కట్టుబట్టలతో బయటకు వస్తున్నారు. తమకు శాశ్వత పరిష్కారం చూపించాలి, తాత్కాలిక సహాయం కాదంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. దాదాపు ఇంకా ఆ ముంపు గ్రామాల్లో లక్ష ఆరు వేల కుటుంబాలు ఉంటే ఇప్పటి వరకు కేవలం పన్నెండు వేల కుటుంబాలు మాత్రమే అధికారులు పునరావాస కాలనీలకు తరలించారు శాశ్వతంగా. మిగిలిన దాదాపు తొంభై నాలుగు వేల కుటుంబాల వరకు కూడా ఇంకా ఆయా గ్రామాల్లోనే ఉన్నారు కాబట్టి వారందరికీ సహాయక చర్యలు అందించడం కాస్త కష్టతరంగానే చెప్పుకోవచ్చు. కేవలం కొన్ని గ్రామాల వరకే సహాయం అందుతున్నటువంటి పరిస్థితి ప్రతి ఏటా కూడా ఉంది. ఈసారి కూడా అటు నిత్యావసర సరుకులను మూడు రోజులకు సరిపడా మాత్రం ప్రస్తుతం అందిస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరి మూడు రోజుల తర్వాత ఈ వరద ఇంకా పెరిగితే అక్కడికి ఏ విధంగా సహాయక చర్యలు వెళ్తాయనేది కూడా వారి నుంచి ఆందోళన అయితే వినిపిస్తోంది Soujanya.
Right Bhargav, thank you.